జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఈ అచల సాగరం అనబడేటువంటి 249 కందార్థములను నిర్విఘ్నంగా, చక్కగా, రాగయుక్తంగా, భావయుక్తంగా మన అచల సమాజానికి అందజేసినటువంటి గురుతరంగిణి యశోద గారిని మన స్వాములు, మన అచల ప్రబోధానంద స్వాములు, అలానే నిత్య ప్రబోధానంద స్వాములు వారు చిరు సన్మానం ఆ దంపతుల చేత, నిర్భయానంద మోహన్ రెడ్డి దంపతుల ద్వారా.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద.
ఇంకా ఎన్నో గురుసేవలు, ఎన్నో తత్వాతీతాలు ఆలపిస్తూ నిరంతరం గురుసేవలో మమేకం కావాలని పెద్దలందరి తరపున గురు తరంగిణి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నాం.
జై శ్రీ గురు సేవా తరంగిణి మాతాకు. గురు సేవా తరంగిణి మన యశోదమ్మ తల్లి నెల్లూరు అనుభవానంద స్వామి శిష్యురాలు. ఆమెకు కొంతకాలం క్రితము ఆమె నేను వేడుకున్నాను నాయన, ఏమనంటే, అమ్మా మీరు మద్గురు అనుభవానంద స్వాములు రచించినటువంటి ఈ జంట కందార్థాలని మీరు వాట్సాప్ ద్వారా మీరు రోజు 1-2 చెప్పారంటే అవి అందరూ కూడా నేర్చుకుంటారని చెప్పి ఆమెని కోరడం జరిగింది. అందుకు ధన్యవాదాలు.
ఒక మాట చెప్పండి.
జై గురుదేవ తల్లి. ఈమెను ఎందుకు పెద్దవారు మీ ముందర ఎందుకు పరిచయం చేశారంటే అమ్మా మీకందరికీ కూడా ఉద్దేశం కలగల అని. మేము ఎట్లా పాటైతే అనుకోవద్దండి. రాత్రికి 11 గంటల పైన అమృత గానామృతాన్ని అందిస్తారు నాయన గారి ద్వారా. అందరూ వినండి. ఇది ఎందుకు చేస్తున్నారు, ఇక్కడ తెచ్చి శాలువ కప్పి ఆమెను ఏదో పొగడాలనేది వాళ్ళ తలంపు కాదు. మీకు అందరికీ కనువిప్పు కలిగి అందరూ కూడా అట్లాంటి తరంగిణి యశోదమ్మలు కావాలనే కోరికతో వాళ్ళు చేశారు. ఎవరు కొంతమంది అయినా నిలబెట్టండి. ఇప్పుడు రమణ గారి సమయంలో మనం ఉన్నాం, ఆక్రమణలో ఉన్నాం. జయ సద్గురు ప్రభు మహారాజుకే. మొదటి సభకి సమాప్తం చెప్తూ ఉన్నాం.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.